Good morning. C B N గారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు, రాష్ట్ర పాలన, రాష్ట్రాభివృద్ధి, అమరావతి రాజధాని ఇలాంటి ఛాలెంజెస్ కంటే కూడా ఎక్కువగా జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడెప్పుడు అబాస్పాలు చేయాలి, జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడెప్పుడు జైలుకు పంపించి తమ యొక్క లక్ష్యాన్ని నెరవేర్చుకోవాలి అన్న యుద్ధంలో భాగంగా కొద్ది రోజుల కింద లిక్కర్ స్కామ్ అని చెప్పి మూడు వేల కోట్లని, ముప్పై వేల కోట్లు అని చెప్పి, అదిగో అక్కడ డబ్బులు, ఇదిగో ఇక్కడ డబ్బులు, ఆ దేశంలో ఫ్లాట్లు కొన్నారు, అక్కడ బంగారు నిల్వలు ఉన్నాయి, ఇక్కడ రియల్ ఎస్టేట్ చేశారు, అక్కడ పెట్టుబడులు పెట్టారు, ఇక్కడ సంస్థలు స్థాపించారు అని చెప్తున్న నేపథ్యంలో వీ వీటికి బాకా ఊదే రెండు టిష్యూ పేపర్లు వాటికి సంబంధించిన పసుపు మీడియా అందరికీ తెలిసిన విషయమే. ఈ అబద్ధాలను నిజాలు చేయాలని చెప్పి కంకణం కట్టుకుని భారీ యుద్ధాన్ని చేస్తూ ఉన్నాయి ఈ రెండు పత్రికలు, వాటికి సంబంధించిన మీడియా. ఇందులో భాగంగా ఏసీబీ కోర్టులో మొన్న పదకొండు కోట్ల రూపాయల అట్టపెట్టెల్లో దొరికే రంగారెడ్డి జిల్లాలోని ఓ ఫామ్ హౌస్లో, అది రాజ్ కసిరెడ్డిదే, అంటే లిక్కర్ నిందితుల్లో నిందితుల్లో ఒకడైన రాజ్ కసిరెడ్డిదే అని నిరూపించడానికి ప్రయత్నం చేశారు. ఇందులో భాగంగా ఏసీబీ కోర్టులో రాజ్ కసిరెడ్డి అయ్యో మా ప్ర మహాప్రభు ఆ డబ్బులు నావి కానే కాదు, ఒకవేళ ఆ డబ్బులు నావే అయ్యే పడితే ఆ నోట్ల కట్టల మీద నోట్ల మీద ఉన్నటువంటి సీరియల్ నెంబర్ని మీరు ప్రింట్ చేయండి, ఫోటో తీయండి, వాటిని కోర్టుకు అప్పగించండి అని చెప్పి నిజాయితీగా చెప్పడం, కోర్టు కూడా రాజ్ కసిరెడ్డి యొక్క నివి విన్నపాన్ని మన్నించి ఎక్కడైతే ఏసీబీ అధికారులు, సిట్ అధికారులు పట్టుకున్నామో మేము పదకొండు కోట్ల రూపాయల డబ్బు, ఇది లిక్కర్ డబ్బే, ఇది రాజ్ కసిరెడ్డి ఆ చేతి నుంచి వచ్చిన డబ్బే అని ఆరోపిస్తున్నారు. అందుకు సంబంధించిన నోట్ల మీద ఉన్నటువంటి సీరియల్ నెంబర్ని, ఆర్బీఐ నెంబర్స్ని మొత్తం రెడీ చేసి పెట్టారు. ఇక్కడ కథ అడ్డం తిరిగింది, డామిట్ అయిపోయింది సిట్కి. ఏదోలా జిమ్మిక్ చేసి గ్రాఫిక్స్ చేసి జగన్మోహన్ రెడ్డి మీద బురద చల్లాలి, లిక్కర్ కేసును ప్రజల మీద రుద్దాలి, తద్వారా రాష్ట్ర ప్రజలను పక్కకు తిప్పి కూటమి అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చుకోవాలన్న సిబిఎన్ ప్లాన్ అడ్డం తిరిగింది. ఇది ఇలా జరగానే కోర్టులో ఒక భద్రతా అధికారిని దాని గురించి అడగడానికి పోతే కోర్టు ముందరికి, అంటే జడ్జి గారి ముందరికి సిట్ అధికారి రాలా, అందుకు సంబంధించి వివరాలు కూడా చెప్పాలా. దీన్ని మరిపించడానికి అందులో అందుకు సంబంధించిన ఓ వ్యక్తిని నాయుడిని, వెంకటేష్ నాయుడిని తెర మీద తెచ్చి డబ్బులు కట్టలున్న పక్కన ఫోటో పెట్టి ఈరోజు మళ్ళీ ఆ రెండు పేపర్లు పసుపు మీడియా ఒకటే కథం తొక్కుతూ ఉన్నాయి. ఇదే వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి బాలకృష్ణ గారి చిన్నల్లుడితో ఉన్నారు, వినా విమానయాన మంత్రి నాయుడు గారితో ఉన్నాడు, దత్తాత్రేయ గారితో ఉన్నాడు, వెంకయ్య నాయుడుతో ఉన్నారు, తమన్నాతో ఉన్నాడు. ఇవన్నీ పక్కన పెట్టి ఈ వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి చంద్ర జగన్మోహన్ రెడ్డితో కలిసిన ఒక ఫోటోని పబ్లిష్ చేస్తూ ఇష్టానుసారం ఆరోపణలు చేస్తూ వార్తలు రాస్తూ ఉన్నారు. బురద.